శ్రీమాతు మహా వీక్షకుల కూడాను ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకి శుభాకాంక్షలు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి డిసెంబర్ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము ఈ సంవత్సరం ఏ రాశి వారికి ఉంది ఏ రాశి వారికి ఎలా ఇబ్బందిగా ఏమైనా ఉన్నాయా అవన్నీ తెలుసుకోవడం కంటే కూడా నా రాశి ఈసారి చాలా బాగుంటుంది అని చెప్పి నూతన సంవత్సరం రోజు ఒక సంకల్పం తీసుకోండి సద్గురు జ్యోతిషాలయం జ్యోతిష్ ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా మీరు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు సతవిశా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పడుతున్నారు ఈ సంవత్సరం మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ సంవత్సరం రాశివారికి శని సంచారం ఏళ్ళనాటి శని నడుస్తుంది దీని ప్రభావం జూన్ ముప్పై నుండి శని వక్రించడం వల్ల ఏళ్ళనాటి శని ప్రభావం కొంత తగ్గుతుంది ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త వచ్చే అవకాశాలు ఉన్నాయి కొంచెం మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి రెండవ స్థానంలో రాహు అష్టమంలో కేతు చతుర్థంలో గురువు యొక్క సంచారం జరుగుతుంది అన్ని పనులు ఆలస్యంగా జరిగినా ఏదో విధంగా జరిగిపోతుంది శారీరక శ్రమ అధికంగా ఉంటుంది రెండవ స్థానంలో రాహు సంచారం కారణంగా విదేశీ యోగం లేదా విదేశీ విద్యోగ యోగం లేదా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ యోగం ఇవన్నీ కలిసి వస్తుంది ఉద్యోగస్తులకి వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా ఉద్యోగం అయితే వస్తుంది మే ఒకటి నుండి గురువు నాలుగో స్థానంలోకి మారడం వల్ల ఉద్యోగస్తులకి చాలా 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 అనుకూలం పై అధికారుల నుంచి ప్రశంసలు కింద వాళ్ళ దగ్గర నుంచి వచ్చి మీరు కోరిన ఇంక్రిమెంట్ ప్రమోషన్స్ అన్నీ వస్తుంది కొత్తగా ఉద్యోగాని కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఆఫర్ లెటర్స్ కూడా వస్తున్నాయి అష్టమ కేతు వల్ల ఆస్తిపాస్తులు వివాదాలు తెలెత్తే ఉంటాయి జాగ్రత్త వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త శని మీకు కారకుడుగా ఉన్నాడు ఏలనాడు శని కారణంగా పనుల్లో ఆలస్యమైన యోగకారకుడుగానే ఉన్నాడు టీవీ సినిమా పత్రిక వారికి కాస్త బాగుంది బంధువుల మధ్య భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది సాడే సాత్ ఎలాగో నడుస్తుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఇష్టపడ ఇష్ట దేవాన్ని ప్రార్థన చేయండి విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది యోగం వ్యవసాయదారులకైతే చాలా యోగంగా ఉంది ఈ యొక్క వర్షం అంతా కూడాను ఇంకనూ సకల దోషాలు తొడిగి ఆనందంగా ఉండడానికి నవమూడిక సిద్ధ దూపంతో ధూపం వేస్తూ మీ ఇష్టదేవాన్ని ప్రార్థన చేయండి మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కింది నంబర్లో ఉన్నటువంటి నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి మేము మీకు రిప్లై ఇస్తాం విజయ్ వస్తూ వీక్షకులందరికీ కూడాను ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం మీరందరూ కూడాను ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ అఖిలాండ కొట్టి బ్రహ్మాండ నాయకుడు ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయంలో తిరుపతిలో జీవకొడలు మీకోసం మేము ప్రార్థన చేస్తుంటాం మీరు క్షేమంగా ఉండాలి మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన యొక్క దేవాలయం అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయాన్ని దర్శించుకోండి రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి ఒక మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది అయ్యప్ప స్వామి వారికి పద్దెనిమిది అవతారాల దేవాలయం ఎక్కడా లేదు జీవకోణ తిరుపతిలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో ఉంటుంది తప్పకుండా రండి ఈ రెండు వేల ఇరవై నాలుగు సాధించండి మీరు పుట్టింది సాధించడానికి జాతకం ఎంతవరకు నమ్మాలో అంతే నమ్మండి కానీ మీ యొక్క స్వశక్తితో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని ప్రార్థన చేస్తున్నాను వందే మాతరం వందే మాతరం వందే మాతరం ఇలాంటి మరిన్ని సరిగ్గా కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేం అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి